నమస్తే అండి. కోతొచ్చి మన ఇంట్లో ఏం చేసిందో చూడండి.
తినేస్తుంది. తిని నీ ఇష్టం. నువ్వు తినవే, మామిడికాయలు సరిపోలేదు నీకు ఇంకా.
కిటికీ తలుపు తీస్తుంది చూడు, కిటికీ తలుపు కూడా తీసేసింది.
కిటికీ తలుపు కూడా తీస్తుంది. ఇదిగో ఇదిగో టామీ, ఇదిగో ఇదిగో టామీ, ఇదిగో టామీ, ఇదిగోవే, ఇదిగో ఇక్కడ కూర్చుని మామిడికాయలు తినేస్తుంది. అమ్మ కారు మీద వేస్తుంది బాబాయ్.
ఓహో, ఇందాక కొమ్మ ఇరిగిందంటే అదే.
ఇదే కోతి కూర్చుంది, నువ్వు చూసుకో. టామీ ఇదిగోమ్మా, ఇదిగో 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 టామీ ఇదిగో ఎట్ట వెళ్ళిపోతుంది.
అదే కొమ్మ ఎరగొట్టిందని, కొమ్మ పడింది అన్నా కదా, కోతి ఎరగొట్టింది.
టామీ ఇదిగో ఇదిగో చెట్టు మీద కూర్చుంది. ఇదిగో ఇదిగో ఇదిగో
ఏది టామీ? ఇప్పుడు ఏం చేస్తావు టామీ నువ్వు?
టామీ టామీ ఇదిగోమే, టామీ చెట్టు మీద ఉంది.
కనపడలేదు అది పైన.
ఇదిగో ఇదిగో
నువ్వు వదిలే, కర్రలు కర్రలు తిన్నే తిన్నే తిన్నదిలే.
ఇదిగో ఇదిగో భలే కూర్చో.
ఇప్పుడు దాని దానికి నీకు పంపిస్తుంది. ఏ కర్ర పడే పక్కన ఇంటే తిద్దలే, ఏం కాదు.
టామీ ఇదిగో, టామీ ఇదిగో ఇక్కడ కూర్చుంది. దా ఇదిగో ఇదిగో వచ్చేసింది. నీ సీతమ్మకాయలు కూడా తినేస్తుంది. తిని నీ ఇష్టం. నువ్వు తినవే, మామిడికాయలు సరిపోలేదు నీకు ఇంకా.
కిటికీ తలుపు తీస్తుంది చూడు, కిటికీ తలుపు కూడా తీసేసింది.
కిటికీ తలుపు కూడా తీస్తుంది.
ఓరి, ఇది చాలా తెలియగలది. ఇది ఏదో లాగుతుంది లోపల నుంచి పై
లాగింది ఏంటో
ఏమో లాగలే, మెష్ ఉంది లోపల, మెష్ ఉంది, మెష్.
కారు మీద సౌండ్ వచ్చింది.
చూసారా అండి, ప్రతి సంవత్సరం మామిడికాయల సీజన్ రాగానే కరెక్ట్గా వచ్చేస్తారు. వచ్చేసి వాటికి నచ్చినవి కోసుకుని ఇంకా వేస్ట్ చేస్తాం, ఎక్కువ చేస్తుంది. మనందరికీ తెలుసు, కోతి చేష్టలు అంటాం కదా. రకరకాల పళ్ళు, రకరకాల వాటి ఇష్టం. మనది ఒక ఫారెస్ట్ లాగానే అనిపిస్తుందో ఏమో, ప్రతి సంవత్సరం అండి మేము చూస్తున్నాము మామిడికాయల సీజన్లో మట్టుకి కోతి వచ్చి మన ఇంట్లో మామిడికాయలు తినకుండా అయితే వెళ్ళదండి. సరదాగా మాకు వీడియో తీసాము. ఎంత తెలివిగా కిటికీ తీస్తుందో చూడండి. ఆ కిటికీ తీసినప్పుడు మట్టికి మాకు భలే అనిపించిందండి, దీని తెలివితేటలు చాలా ఎక్కువ అని.
ఈ వీడియో చూసి మీరు కూడా ఎంజాయ్ చేశారు అనుకుంటున్నానండి. ఓకేనా అండి? ఉంటానండి. బై అండి.